కుంభరాశి వారికి ఈ వారం నూతన కార్యక్రమాలను చేపట్టాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ చేతికందే సహాయం కానీ రావాల్సినటువంటి మంచి మార్పులు కానీ ఏమీ ఉండకపోవచ్చు. కొన్ని సందర్భాలలో మనస్తాపానికి గురయ్యి ఇవంతా నాకు అవసరమా, నా ప్రారబ్ధం కాకపోతే అన్న విధంగా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. గతించిపోయిన వారి జ్ఞాపకాలతో కాస్తంత విచారంగా ఉండే విధంగా పరిస్థితిలో మార్పులు ఏర్పడతాయి. ఎన్నో చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి, రెక్కాడితే గాని డొక్కాడదు. అయినా కానీ అవన్నీ కూడా మర్చిపోయి ఏదో కోల్పోయిన వాటి గురించి గతాన్నే ఎక్కువగా నెమరు వేసుకుంటూ మీ అంతట మీరే ఇంకొక ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టించుకొని మీ ద్వారా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే విధంగా మీ ప్రవర్తనలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి ఎంతవరకు అంతవరకే, ఇది గ్రహించి మెలగండి. ఇంట్లో వాళ్ళు కావచ్చు, అయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎంతవరకు నచ్చజెప్పగలుగుతారో అంతవరకు నచ్చజెప్పగలుగుతారు, ఎంతవరకు ఓదార్పు చేయగలుగుతారో అంతవరకే చేయగలుగుతారు. శృతి మించుతున్నటువంటి పరిస్థితులకు మాత్రం మీరు ఆహ్వానం పలకవద్దు. మీరు చేయవలసిన పనులు మీరు చెయ్యండి. ఇది గ్రహించి మెలగగలిగితే అన్ని విధాలా మంచిది. లేదు ఎక్స్టర్నల్ సపోర్ట్ కావాలనుకున్న వారు నేరుగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ డాక్టర్ల దగ్గరకు వెళ్ళండి, వాళ్ళని సంప్రదించండి, కౌన్సిలింగ్ తీసుకోండి. ఇక్కడ అక్కడ అక్కడ ఏవేవో విని ఏవేవో పుకార్లు నమ్మి మాత్రం మీ జీవితాలను మీరు పాడు చేసుకోవద్దు. మీ ఇంట్లో వాళ్ళ జీవితాలను రోడ్డుకి ఈడవద్దు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడటానికి మంచి సదవకాశాలను అందుకోగలుగుతారు. పురాణ పఠనము వినటము విశేషంగా ఆకర్షితులవుతారు. ఏవైనా పుస్తకాలు, మంచి గ్రంథాలను చదివే ప్రయత్నం చేయండి. తద్వారా మీ ఆలోచనలు మారతాయి, మీ ప్రణాళికలు కూడా అద్భుతంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఒకానొక పరిచయం ద్వారా కీలకమైనటువంటి సమాచారం ద్వారా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీ శక్తికి మించి మీరు పని చేయాలని, మీరు కొన్ని కార్యక్రమాలను నిలబెట్టాలని ఎంతగానో కృషి చేస్తారు. తద్వారా మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. అనుచర బృందంతో మాత్రం కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. డొమెస్టిక్ హెల్పర్స్తో మాత్రం కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. సహాయానికి వస్తామన్న వాళ్ళు సరైన సమయానికి రావచ్చు, రాకపోవచ్చు. ఈ విషయాలతో మాత్రం మీరు కాస్తంత నష్టపోయే అవకాశం ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించిన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. కొంతమందికి సలహాలు ఇచ్చి చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటెండ్ అయ్యే వారికి, బ్యాంకు ఉద్యోగాలు రాసే వారికి, టెంపరరీ ఉద్యోగాల నుంచి పర్మనెంట్ అవ్వటం కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలంగా ఉంటుంది. గట్టి ప్రయత్నం మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు రాబోయే ఆశ్వీజ మాసంలో నవదుర్గాదేవి హోమాన్ని జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మెడలో శక్తి డాలర్ని ధరించండి. శక్తి ఉన్నవారు, శరీరం సహకరించిన వారు అమ్మవారి దసరా నవరాత్రులను విధి విధానంగా చెయ్యండి. అమ్మవారి స్తోత్ర పారాయణ విశేషంగా మీకు అనుకూలిస్తుంది. మహాళయ పక్షాల అమావాస్య రోజును కావచ్చు, లేదా ఇతర తిథుల్లో పెద్దల ప్రీత్యర్థం స్వయం పాకాది దాన కార్యక్రమాలను ప్రత్యక్షంగా జరిపించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.